నాన్న, నాన్న, నేను ఓడిపోతాను నాన్న, నేను ఓడిపోతాను.
ఏమిటమ్మా నువ్వు ఓడిపోవడం ఏమిటి?
అది గెలుస్తుంది, అదే గెలుస్తుంది.
ఎవరతో నీ మీద గెలిచేది? దాని ప్రాణాలు తీసేస్తాను. దాని పేరు చెప్పు.
దాన్ని చంపే కొద్ది పుట్టుకొస్తుందిరా. పగ, ప్రతీకారం, తల్లి ప్రేమ, సోదర ప్రేమ, ఎలాంటి దాన్ని జయించే శక్తి దానికి ఉందిరా.
అసలేంటక్కా అది?
ప్రేమరా. ఒకప్పుడు నా జీవితంతో ఆడుకుంది, ఇప్పుడు నా ఆశయానికి అడ్డొస్తుందిరా. బాల బాల ప్రేమలో పడిందిరా, బాల ప్రేమలో పడింది. నేను ఓడిపోకూడదు. మనిషిని చంపడానికి చాలా ఆయుధాలు కనిపెట్టారు, కానీ ప్రేమని చంపడానికి ఏ ఆయుధం కనిపెట్టలేదురా. ఒరే, వాణ్ణి లేపేయండి రా, లేపేయండి. బాలనేం చేయకండి, వాణ్ణి చంపేసొచ్చి భోజనాల ముందు కూర్చోండి రా, వెళ్ళండి. ఒరే ఆగండి రా, ఆగండి. మీరు కాదురా, మీరు కాదు. ఇప్పుడు మనం ఏం చేసినా మన మీదే అనుమానం వస్తుంది. అన్నయ్య, మనం కడప నుంచి మనుషుల్ని తెప్పించి వాణ్ణి, వాడెప్పుడు సరదాగా ఉండే కుర్రాడు, అలా ఆడుకుంటూ పాడుకుంటూ సొంత ఊరు వెళ్ళిపోయాడు అనుకుంటారు, అంతే కదా? లేపేయండి రా వాణ్ణి, లేపేయండి.
రాయ్, వాడిని పంపించరా.
తగ్గరా, తగ్గి మాట్లాడరా.
ఏమండి, ఆ కుర్రాడిని పంపించండి.
ఎందుకు పంపాలి?
ఏయ్, ఏంట్రా నీకు చెప్పేది? పంపించు.
అరవకు, అరిస్తే నాకు చిరాకు.
నువ్వుండ్రా. మాది కడపండి. ఈ కుర్రాడు మా ఊరు అమ్మాయిని.
అబద్ధం, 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 అబద్ధం. రేయ్, ఒక అబద్ధం మనిషి ప్రాణాన్ని నిలబెడుతుందంటే ఊరుకుంటాను. అదే అబద్ధం మనిషి ప్రాణం తీస్తుందంటే సహించను.
ఏంట్రా ఫోన్ లేని ఊరుకుంటుంటే?
ఇంతవరకు వచ్చాక మీరు ఊరుకున్నా నేను ఊరుకోనరా. ఈ ఊరు నుంచి మీ ఊరు దాకా తరిమి తరిమి కొడతాను. రండిరా. రా. కత్తి పట్టుకోవటం అలా కాదురా, ఇలా. రేయ్, ఎవరు చంపమన్నారా మిమ్మల్ని? ఎవరు పంపగా వచ్చారు?
అచ్చిమాంబ గారండి.
రా రా కృష్ణమనాయుడు, ఇన్నేళ్ల తర్వాత మా ఇంటికి వచ్చావు, చాలా సంతోషంగా ఉంది. రా రా, లోపలికి రా, కూర్చుని మాట్లాడుకుందాం.
ఆగిపోయావే రాలుడు.
అచ్చిమాంబ, మనం అనుకున్నవి ఎప్పుడూ జరగవు, అనుకోనివి అప్పుడప్పుడు జరుగుతుంటాయి.
1500 ఎకరాల మాగాని, 1000 ఎకరాల మెట్ట, 2000 గడప, 10,000 జనాభా, నిత్యం పూజలు అందుకునే శివాలయం ఉన్న ఈ ఊళ్ళో నా నోటీసుకు రాకుండా ఏదీ జరగదు, జరగటానికి వీల్లేదు. అలాంటిది ఒక మనిషిని చంపే ప్రయత్నం జరిగింది. అసలేం జరుగుతోంది ఇక్కడ? నాకు తెలియాలి, తెలియాలి, తెలియాలి.
అసలు జరిగిందేమిటో నీ నోటీసుకి తెచ్చుంటే నువ్వే వాణ్ణి పాతేసేవాడివి.
ఏం జరిగింది?
మా వంశానికి కాబోయే కోడల్ని ఊరు బయట పొలాల్లో వీడు ఏడిపిస్తున్నాడు. ఆ అమ్మాయి చేయి పట్టుకోవడానికి వెంటబడ్డాడు. ఈ విషయం బయటపడిందంటే మాకు మీకు ఎంత అప్రతిష్ట.
ఆవిడ చెప్పింది నిజమేనా?
ఆవిడ చెప్పిన దాంట్లో ఒక నిజం ఉంది, ఒక అబద్ధం కూడా ఉంది.
ఏమిటా నిజం?
మీ చెల్లెల్ని ఊరు బయట కలవటం నిజం. మేమిద్దరం ప్రేమించుకున్నామండి.
మరి అబద్ధమేంటి?
నేను మీ చెల్లెల్ని ఏడిపించలేదండి. ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తుంది. అది వీడికి ఇష్టం లేకే ఇలా చేయించిందని అనుకుంటున్నాను.
వాడు చెప్పింది నిజమైతే పనిష్మెంట్ నీకు, అబద్ధమైతే వాడికి. రా.
అదేమిటమ్మా, ఇప్పుడు వాడు వెళ్తే నిజం తెలుసుకుంటాడుగా.
వెళ్ళని తెలియకూడదనుకున్నాం, తెలిసిపోయింది. అతని తండ్రి ఊరందరి ముందు పెళ్లి చేస్తానని మనకు మాట ఇచ్చాడు. కృష్ణమనాయుడు తండ్రి మాట కాదనలేడు, చెల్లెల ప్రేమను అవునలేడు. మింగలేక కక్కలేక నలిగి చస్తాడు.
నాని, ఏమైంది నీకు? చెప్పు.
ఏం లేదు బాలా,
ఏంటి దెబ్బలు?
నాకేం అవ్వలేదు బాలా. మీకు చెప్పడానికి భయపడి ఇబ్బంది పడి చెప్పలేకపోయాం. మమ్మల్ని క్షమించండి.
తమ్ముళ్ళు, ఇంటి కోడలు కావలసిన పిల్ల ఇంకొకరిని ప్రేమించిందని తెలిసాక కూడా ఈ పెళ్ళొద్దని చీకొట్టిపోవాలి. కానీ నానిని చంపైనా సరే తన మేనల్లుడితోనే ఈ పెళ్లి జరిపించాలని ప్రయత్నిస్తోందంటే అచ్చిమాంబ ఆలోచనకు మొలకెక్కడ వేసినా దాని వేరు వేరే చోట ఉంటుంది. దాన్ని కనిపెట్టాలి.
క్షమించండి అయ్యా, ఆ రోజు చెల్లెలి పెళ్లి జరగకుండా అన్నల పెళ్లి జరగకూడదని తీర్పు చెప్పించి తనకు జరగని పెళ్లి మీలో ఎవరికి జరగకూడదని అచ్చమాంబ వేసిన ఎత్తులో పావులా కదిలిన ఎదవనయ్యా, ఎదవని.
తమ్ముళ్ళు, అచ్చమాంబ.
అన్నయ్య.
అమ్మగారండి, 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 మీరు పంచాయతీలో జోగులు గారిని అడ్డం పెట్టుకుని ఆడిన నాటకం అంతా తెలిసిపోయిందండి.
ఏంట్రా?
ఆ లేక్షణమైనా రావచ్చండి ఇప్పుడు ఇక్కడికి.
రాని రానిరా, ఇక మాటలతో వాణ్ణి మాయ చేయలేం. వాడికి తెలిసిన నిజం వాడితోనే ఇంకిపోవాలి. వాడి శవాన్ని వాడి బాబుకి బహుమతిగా పంపించండి. ఒరేయ్, ఆ నేరాన్ని కడప రౌడీల మీదకి నెట్టేద్దాం. కృష్ణమనాయుడు అడుగు పెడుతోంది అచ్చమాంబ ఇంట్లోకి కాదురా, పద్మ వ్యూహంలోకి. వేసైడ్రా వాణ్ణి.
ఇంకా ఎన్నాళ్ళు రా ఈ వెన్నుపోట్లు?
ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతిచరామి.
ఒరేయ్!
అరవకు, నేను అరవగలను. అరచి నీ ఆధిక్యతను చూపించటానికి ప్రయత్నించకు. నువ్వు వరిస్తే బెదిరి ఆమడ దూరం పరిగెత్తడానికి నీ బొచ్చు కుక్కను కాదు, పులిని. నేనరిచానంటే నువ్వున్న చోటే భూకంపం వస్తుంది.
ఆ అమ్మాయికి నా మేనల్లుతో నిశ్చితార్థం జరిగిందిరా.
<laughs> అంతకు ముందే దాని మనసు వేరొకరిదయింది.
అంటే ఇంకొకరితో కట్టబెడతావా?
నీ మడత రాజకీయానికి బలి కాకుండా కాపాడతాను.
కృష్ణమనాయుడు,
అరవద్దని అన్నయ్య చెప్పాడుగా.
చెప్పిన మాట ఇంకొకసారి చెప్పడం మా వంశంలోనే లేదు.
ఏమిట్రా మీ బోడి వంశం? అబ్బా మాటేస్తే అబ్బాయిలు కాలదనడమేనా మీ వంశ గొప్పదనం? ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడమేనా మీ వంశ మొగతనం?
ఆగ ఆగవే, రెచ్చిపోతున్నావు. మా వంశ మగతనం గురించి మాట్లాడే చరిత్ర నీకు లేదు. మా తండ్రి గారు మాట ఇచ్చింది ఆస్తి పంపకాల గురించో దాన ధర్మాల గురించో అయితే ఈ పాటికి నిర్వర్తించటం మర్చిపోవటం జరిగేది. కానీ మాట ఇవ్వటం వలన మనువు జరగదు, దానికి మనసులు కలవాలి.
ఓ, మీ నాన్నకే ఎదురు తిరుగుతావా?
మా నాన్నగారికి నీ మీద ఎంత జాలి ఉందో మా మీద అంతకంటే ఎక్కువ నమ్మకం ఉంది.
<laughs> అంటే నా గురించి మీ నాన్న దగ్గర అంతా చెప్పుకుంటావా?
చెప్పొద్దని కాళ్ళు పట్టుకుంటావా?
ఛ! కయ్యంలో ఉన్న మజా కాళ్ళు పట్టుకుంటే ఏం వస్తుందిరా?
మరి
సర్లే, ఇక్కడ జరిగిందంతా మీ నాన్న దగ్గర నువ్వు చెప్పొద్దు, నేను చెప్పను.
<laughs> సద్దు చెయ్యక ముసుగేసుకు మూల కూర్చుంటావా?
ఛ, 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 ఛ! అచ్చమాంబాని తక్కువగా అంచనా వేస్తావా? అదే ముహూర్తానికి నా తమ్ముడు కొడుకుతో నీ చెల్లెలి పెళ్లి జరిపిస్తా.
ఆ ముహూర్తానికి జరిగేది నీ తమ్ముడు కొడుకుతో కాదే, నా చెల్లెలు ప్రేమించిన వాడితో.
ఏయ్, ఊరి మధ్య అందరి సమక్షంలో నాకిచ్చిన మాటకి, ఈ ఊరి కట్టుబాటుకి ఎదురు తిరిగి నువ్వు చేయించే ఈ పెళ్లిని బయటపెట్టి నిన్ను మన ఊరి నుంచే బయట గెంటిస్తానురా.
అచ్చమాంబ, ఏ ఊరి జనం మధ్యన మా నాన్నగారి సానుభూతితో మాట అందుకున్నావో అదే ఊరి జనం మధ్యన నువ్వు చేసిన తప్పులన్నీ నీ చేతే చెప్పించి తల దించుకునేలా చేస్తాను.
అది చూస్తానులే ఛాలెంజ్.
చ నీ లెవెల్కి నేను ఛాలెంజ్ చేస్తే నా లెవెల్ పడిపోతుంది. పైన దేవుడున్నాడు. నేను మంచి గురించి ఆరాటపడుతున్నాను, నువ్వు చెడు గురించి పోరాడుతున్నావు. నేనే గెలుస్తాను, నువ్వు ఓడిపోతావు.
కృష్ణమనాయుడు, ఆడదాంతో పెట్టుకుంటున్నావు.
ఛ! నువ్వు ఆడదానివేంటి? ఆడకూతుళ్ళు వింటే సిగ్గుతో తల దించుకుంటారు.
ఏయ్, నువ్వు నన్ను అవమానిస్తున్నావు.
<laughs> నీ జాతకమే అంత.
మాటలతో కాదురా, ఛాలెంజ్తో నెగ్గు. నువ్వెంత మొగాడివో నేను చూస్తానురా.
<laughs> గాజు మేడలో ఉండేవాళ్ళు ఎదుటి వాళ్ళ మీద రాయి వేయటానికి ప్రయత్నించకూడదు, పగిలిపోద్ది. Everything is fair in love and war.